నమస్తే మామ. ఈ చలిలో పొద్దు పొద్దున్నే లేవడమే కష్టం అంటే, ఈ మైనస్ టెంపరేచర్లో Snow మీద నడుస్తుంటే why are you doing this to yourself రా చారి అని బాడీ నన్ను అడుగుతుంది. కష్టమే అని కలాం గారు అనుకుంటే అంత గొప్పవారు అయ్యేవారా? మనం కూడా కష్టపడితేనే గొప్పవాళ్ళు అవుతాం. నన్ను నేను కలాంతో పోల్చుకోవడం లేదు, కానీ ట్రూత్ మాత్రం చెప్పాలి. కష్టం లేకుండా ఎవడు కూడా హిస్టరీలో నిలబడలేదు. బాబాయ్, జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో, కష్టపడందే ఏదీ రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు. మైనస్ టెన్ డిగ్రీస్లో నడుస్తుంటే ఈ సీన్ హాలీవుడ్ మూవీలా ఉంటుంది, కానీ రియాలిటీలో ఇది మిచిగన్ రా మచ్చా. ఇక్కడ మనుషుల కంటే మంచునే ఎక్కువ ఉంటుంది. అండ్ మోస్ట్ ఆఫ్ it డైరెక్ట్గా మన షూలోనే పడుతుంది. చూడండి, పక్కన Snow రిమూవల్ జీప్ పోతుంది. ఆ Snow పడుతూనే ఉంటుంది, వాళ్ళు క్లీన్ చేస్తూనే ఉంటారు. రోడ్డు క్రాస్ చేయాలంటే రోడ్డు పక్కన ఉన్న ఈ పుష్ బటన్ ప్రెస్ చేయాలి. మనకు సిగ్నల్ వచ్చిన తర్వాత స్టార్ట్ కావాలి. ఇక్కడ మనం ర్యాండమ్గా క్రాస్ చేయడం అంటే అంబులెన్స్కి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసినట్టే. ఎన్నో రోజులు కమ్ముకున్న ఈ కారు చీకట్లు తనని మింగేశాయని విర్రవీగుతున్నాయిరా. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలీదు. ఇలా ఈ సన్లైట్లో నడిచే ఫీలింగ్ వేరే ఉంది మామ. ఒక మెంటల్ రీసెట్లా ఉంది. సూర్యుడి ఫేస్ మీద పడడం, ఆ వామ్త్, ఆ కామ్నెస్ ఇన్స్టాంట్గా మనలో ఉన్న చిల్ని మెల్ట్ చేసింది. అందుకే ఈ జర్నీలో కొంచెం స్లోగా వెళ్తున్నా. అదేంటో చూడు మామ, ఏదో ఒక వింత స్కల్ప్చర్లా కనిపిస్తుంది కదా. నిజానికి ఇది ఒక ర్యాండమ్ ఆర్ట్ కాదురా. ఇది మన అందరి, మీరు నేను పడే కష్టాలన్నీ, మన మధ్య ఉండే కనెక్షన్ని అండ్ ఆ కనెక్టివ్ సపోర్ట్తో ఎన్ని కష్టాలు వచ్చినా స్ట్రాంగ్గా ఉండొచ్చు అని రిప్రజెంట్ చేస్తుంది. ఈ స్ట్రగుల్, కనెక్షన్, సపోర్టు లేకుండా లైఫే ఉండదు మామ. ఏమంటావు? గొప్ప గొప్ప వాళ్ళు అందరూ చెప్పే మాటనే మళ్ళీ చెప్తున్నా. If you want to go fast, go alone. If you want to go far, go together. ఇదే అదిగో కనిపిస్తుంది చూడు బాలరెడ్డి, అదే స్టూడెంట్ సెంటర్. ఈడ స్పోర్ట్స్ ఉంటాయి, డైనింగ్ సెంటర్స్ ఉంటాయి, బ్యాంక్, ఫెడెక్స్, ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటాయి. ఫుల్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ ఇక్కడ సెట్ చేశారు రా. అలా నెక్స్ట్ టర్న్లో మన డెస్టినేషన్ వచ్చేస్తుంది, WALDO Library. ఎంట్రన్స్ దగ్గర నుండి లుక్ చూడండి బాస్, Library కాదు బాస్, ఒక నాలెడ్జ్ టెంపుల్లా ఉంటుంది. నేను లోపలికి ఎంటర్ అవగానే రికార్డ్ చేయడానికి పర్మిషన్ కూడా తీసుకుంటా. వీడియో చేయాలంటే రూల్ ఫాలో చేయాలిగా. ఈ ప్లేస్లో డిసిప్లిన్ కూడా డిజైన్లా ఉంటుంది మయ్యా. ఇది జర్నీ స్టార్ట్ కాదు, అలా అని డెస్టినేషన్ కూడా కాదు. ఇది ఒక మధ్యలో మెమరీ. లైబ్రరీలో వెళ్తున్న ప్రతిసారి ఒక గోల్కి దగ్గర అవుతున్న ఫీలింగ్ ఉంటుంది మయ్యా, అది వేరే ఉంటుంది.
I want to record uh, all the library. Uh, I want to show the facilities of library. So, uh, is that permissible to take the videos here? Yeah, thank you very much. Thank you.
వీడే మామ మన batchmate, lab mate, stress mate. ఇంకొకసారి చెప్తాను, అబ్రాడ్లో ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ లాగా ఉంటారు. అప్పుడప్పుడు స్ట్రెస్లో ఉన్నప్పుడు అలా బయట ఒక వాక్ వేస్తాం, అంతే, మూడ్ సెట్. అయినా ఫ్రెండ్స్ లేకపోతే పిహెచ్డి ఇన్కంప్లీట్ అనిపిస్తుంది. అలా ఎలివేటర్ ఎక్కి గ్రాడ్యుయేట్ కామన్స్కి వచ్చేసాం. ఇక్కడ మాత్రం only graduate students are allowed. Under graduates sorry రా, స్వైప్ చేసిన డోర్ ఓపెన్ అవ్వదు. ఈ రూమ్లో సైలెన్స్ లౌడ్గా ఉంటుంది. అందరూ చూస్తే జీనియస్లా ఉంటారు, కానీ అందరికీ ఒక కామన్ క్వశ్చన్, ఎంత పేజ్ అయ్యిందా అని. స్టడీ చేసినట్టు కాసేపు అలాగే యాక్ట్ చేసా. సరే, కాసేపు రిలాక్సేషన్ కూడా చేసినట్టు చేయాలి కదా. Let's go to the massage chair. Graduate commons బయట ఈ మ్యాజిక్ డివైస్ ఉంది, మసాజ్ చైర్. లైబ్రరీలో టెన్షన్ని టెన్షన్లెస్ చేయడం అంటే ఇది అల్టిమేట్ ఫెసిలిటీ. ఈ చైర్లో ఉంచి మాట్లాడడం అంటే బాడీ thanks రా బాబాయ్ అని చెప్తుంది. Back pain, paper rejection, home sickness అన్నీ టెంపరీగా పోతాయి. మసాజ్ అయ్యాక బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఫాస్ట్ అవుతుంది. ఇంకో అయిపోయింది వామప్. ఇప్పుడు యాక్చువల్ గేమ్ స్టార్ట్ చేయాలి. లైబ్రరీని వాక్ త్రూ చేయడం, స్టాక్ నుంచి స్టూడియో వరకు రికార్డింగ్ మొదలు. Let's go మచా. Library లోపల ఎంటర్ అయినాక ఒక్క మూమెంట్ సైలెంట్గా నిలబడాలి. అంత గొప్పగా ఉందిరా ఈ వ్యూ. సోఫాలు, టేబుళ్ళు, ఒక giant white board and a calm lighting. ఇది Library కాదురా మచ్చా, ఇది మన మెంటల్ రీబూట్ జోన్. లైబ్రరీలో కెఫే, ఎస్ రా కరెక్ట్ విన్నావు, Bookmark Café లో పిజ్జా నుంచి సూసీ వరకు, కాఫీ నుంచి కన్ఫ్యూజన్ వరకు అన్నీ అవైలబుల్. ఇక్కడ చదువు కన్నా first question coffee or energy drink, and second question WiFi password ఏంటి. ఆల్సో ఇక్కడ ఫ్లోర్ వైజ్ డైరెక్టరీ ఉంటుంది అనమాట. ఎవ్రీ ఫ్లోర్లో ఏముంది క్లియర్గా మెన్షన్ చేస్తారు, మన బ్రెయిన్కి జీపీఎస్ లాగా. ఫస్ట్ ఫ్లోర్లో language, literature, fine arts. Second floor law, history, music. Third floor graduate chill zone. Lower level అంటే బేస్మెంట్, సైంటిఫిక్ సైలెన్స్. ఈ గోడ మీద పెయింట్ చూడండి, ఆర్ట్ కూడా చదువుకు తోడులాగా ఉంటుంది. ఇక్కడ ర్యాక్స్ మధ్యలో నడుస్తుంటే ఒక ఫీలింగ్ వస్తుంది. ఈ రెండు కాళ్ళు, ఈ రెండు కళ్ళు చాలు ఈ బుక్స్ని కవర్ చేయడానికి. ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో బుక్స్ అరేంజ్ అయ్యాయి, A to Z. Every rack పైన ఒక లాంగ్వేజ్, ఒక సబ్జెక్ట్, ఒక వరల్డ్.
అలా ర్యాక్స్ మధ్యలో నడుస్తూ ఎండ వచ్చేసరికి ఒక అందమైన విండో వ్యూ వస్తుంది. ఆ సైనీ సన్, లైబ్రరీలో చదువు చదవడం కన్నా ఆ వ్యూ చూస్తూ ఒక న్యాప్ వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అలా ఆ పక్కనే study tables, printing machines humming silently, chill drink water కూడా రెడీగా ఉంటుంది. ఎవ్రీథింగ్ అరేంజ్డ్ మామ, ఆల్ సెట్ చేశారు మరి. ఫస్ట్ ఫ్లోర్లో కామ్ వైబ్ ఎంజాయ్ చేసి లిఫ్ట్లోకి అలా పోయినా. నాలెడ్జ్కి ఎలివేటర్ వేయడం అంటే లిటరల్గా ఇదేనేమో. లిఫ్ట్ నుంచి స్టెప్ అవుట్ అయినాక మళ్ళీ ముందు పడింది ఫ్లోర్ డైరెక్టరీ. అలా ఫ్లోర్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేశాక లైబ్రరీలో బేస్మెంట్ ఉంటుంది. అది రెగ్యులర్ బేస్మెంట్ కాదు, అది ఫ్యూచర్కి ఒక gateway. Three D printer buzzings, flight simulator రెడీగా ఉంటాయి. ఏవియేషన్ ఇంజనీర్స్ కూడా జలకాలు వేయడం ఇక్కడే స్టార్ట్ చేస్తారు. Technical labs, V R lab, MetaQuest and entire వరల్డ్ని ఇమర్స్గా create చేశారు ఈడ. Audio visual rooms, C Ds, D V Ds, full retro modern combo, ఇంకా మీడియా స్టూడియో. వీడియోస్ క్రియేట్ చేయాలంటే ఎక్విప్మెంట్ అండ్ సైలెన్స్ రెండు రెడీగా ఉంటాయి ఇక్కడ. స్కాలర్ వర్క్స్ ఆఫీస్ దగ్గర రీసెర్చ్ స్కాలర్స్కి ఫుల్ సపోర్ట్. ఇంకోటి రైటింగ్ సెంటర్, రచనలో రచ్చ చేయాలంటే ఇక్కడ help ready. Grammar, structure, sentence style అంత పిచ్చిగా అనిపించినా ఇప్పుడు లైబ్రరీలో అందరికీ అదే సేవియర్ అయ్యింది. Group study rooms, white boards, projectors and of course gossip protection. Group study పేరు పెట్టి half group meeting, half memes sharing అయినా రూమ్ బుకింగ్కి ఆల్వేస్ ఫుల్ డిమాండ్. రిలాక్సేషన్ కావాలంటే అగైన్ ఆ మ్యాజిక్ మసాజ్ చైర్.
Library journey complete. ఫైనల్గా ఏమంటానంటే, బుక్ని చదవగానే నాలెడ్జ్ వస్తుంది అనుకుంటాం, కానీ Library ఈ Library ని చూస్తే చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ కూడా ఇన్స్పైర్ చేయాలని అర్థమవుతుంది. Library లో చదువు వంట కాదురా మచ్చా, ఇది ఒక అనుభవం, ఒక జర్నీ, ఒక సైలెంట్ ఇన్స్పిరేషన్. సో వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సబ్స్క్రైబ్ చేయండి. The Sai Way. Next వ్లాగ్లో కలుద్దాం.